Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనము. దేవుడు వారిని మరలా అంటుకొనుటకు శక్తి గలవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడు మన పరలోకపు తండ్రి ఎంతో ఆశాజనకమైన వాగ్దానం మనకిస్తున్నాడు. అవును ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఈనాటి ప్రపంచంలో అనేక సంబంధాలు విడిపోయి చెదిరిపోతున్నాయి. తల్లిదండ్రులతో బిడ్డల సంబంధాలు, స్వంత రక్త సంబంధాలు, ఇంకా జీవితమంతా తోడుగా ఉంటానని ప్రమాణాలు చేసి భార్యాభర్తల చెలిమి కూడా తెగిపోయి చిల్లా చెదిరయ్యే పరిస్థితులు మనము చూస్తున్నాం కదూ. ఈ విడిపోయి చెదిరిపోయే దుస్థితి కేవలము దేవుని యందు భయభక్తులు లేక సాతాను ఊరిలో చిక్కుకొని అపవాది తంత్రముల చేత ఈడబడినప్పుడు సంభవిస్తాయి. అయితే ప్రియ సహోదర సహోదరి, నీవు నీ ప్రియులతో దూరమై ఒంటరిగా బ్రతుకుబాటులో సాగలేకపోతున్నావా? బాధపడకు. నీ పరలోకపు తండ్రి ఈనాడే ఇప్పుడే నిన్ను నీ ప్రియులతో తెగిపోయిన సంబంధాలను తిరిగి అంటుకొనుటకు శక్తి గలవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి నీ బలహీనతలన్నీ కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకొని నీ జీవిత నావను నడిపించుటకు ఆయనకు లోబడు, ఆయనకు అప్పగించు. గాలి తుఫానులో చిక్కున్న నీ జీవితాన్ని ఒక్క మాటతో నిమ్మలపరిచి సుఖ సంతోషములతో దరికి చేర్చగలడు. దేవుడు ఈ కార్యము చేయుటకు సమర్థుడు, అంటుకట్టుటకు దేవుడే సమర్థుడు. కాబట్టి ఇక ఆలస్యం ఎందుకు? రండి కలిసి ప్రార్థనలో ఏకీభవించి తెగిపోయిన సంబంధాలు, తెగిపోయిన జీవిత ప్రమాణాలు మనం తిరిగి అంటుకట్టుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవుడు వారిని మరలా అంటుకొనుటకు శక్తి గలవాడు. నైనా ఈ గొప్ప వాగ్దానం ప్రభువా, ఈ ఉదయకాలము తండ్రి నైనా తమ ప్రియులతో సంబంధాలు తెగిపోయి ప్రభా ఒంటరిగా తండ్రి అయా బ్రతుకును సాగించుకోలేక ప్రభా దుఃఖములో కన్నీటితో కృంగుదలతో ఉన్న ప్రతి వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం. ఈ ఉదయకాలం ప్రార్థనలో ఏకీవించిన ప్రతి బిడ్డను ప్రభా అయా దర్శించమని వేడుకొంచున్నాం ప్రభా. అయినా నూతనంగా ప్రభా తెగిపోయిన సంబంధాలు మీరు తిరిగి పునర్నిర్మాణం చేయమని వేడుకొంచున్నాం దేవా. అయ్యా వారి హృదయాల్లో ప్రేమలు తిరిగి పుట్టించండి దేవా. క్షమాపణ తిరిగి ప్రభా వారిలో తండ్రి నెలకొల్పండి ప్రభా. అయ్యా మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం, మీకు ఎంతో స్తుతి ఆరోపిస్తున్నాం అయ్యా. ఈ తెగిపోయిన సంబంధాల వల్ల తండ్రి దేవా అయ్యా అనేకులు తండ్రి ఎంతో బాధపడుచున్నారు దేవా. చిన్న బిడ్డలు కృంగిపోతున్నారయ్యా, ఓదార్పు లేకుండా ఉన్నారు ప్రభా. నీ కృప నీ బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. తెగిపోయిన సంబంధాలు తిరిగి అంటుకట్టి కుటుంబాలను తిరిగి నిర్మించి తల్లిదండ్రుల బిడ్డల మధ్యలో తిరిగి ప్రేమను నెలకొల్పమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ కృప నీ బిడ్డలందరికీ ప్రభా మీరు దయచేయమని వేడుకొంచున్నాం. నాయనా, నీకెంతో స్తోత్రం చెల్లిస్తూ ఈ ఉదయకాలంలో ప్రభా ప్రార్థనలు ఏకీవించి మోకరించి మొరపెడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి, వారి కుటుంబాలను ఆశీర్వదించి, దినమంతటి కావలసిన కృప, క్షేమము, కాపుదల దయచేయమని మహిమా ఘనత ప్రభావంలో మీ నామానికి సమర్పిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.